మీ ప్రమోషన్ల పిచ్చి కోసం కుమారి ఆంటీ జీవితాన్ని నాశనం చేసారా. నిన్న కాక మొన్న ఒక వీడియో చూసాం కుమారి ఆంటీది. ఇది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇంట్లోనే నేను ఉంటున్నాను, నాకంటూ సొంతంగా ఏమీ లేదని చెప్పని పాపం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఒక పెయిడ్ ప్రమోషన్ చేయించుకొని సర్క్యులేట్ చేసుకున్నారు. వాళ్ళ సోషల్ మీడియాలో బాగా హైప్ తెచ్చుకున్నారు అనమాట. ఇగో జగన్మోహన్ రెడ్డి అంటే ఇది, వీళ్ళే మా స్టార్ క్యాంపెయినర్ అని చెప్పేసి అని. మేము ఇంకా నిజం అనుకున్నాం, సరే ఆవిడని మహిళ కాబట్టి మాకు ట్రోల్ చేసే ఉద్దేశం ఏ రోజు లేదు. ఆ తర్వాత కొన్ని ఇంటర్వ్యూలు చేసాం ఆవిడ. చూసిన తర్వాత నాకు ఆల్రెడీ ఒక ముప్పై లక్షల రూపాయలు ఇల్లు కొనుక్కున్నాను నేను ఇక్కడ మియాపూర్లోని అని చెప్పి చెప్పినప్పుడు నాకు అర్థమైంది అనమాట. ఓహో ఇదంతా ప్రమోషన్లో ఒక భాగం అన్నమాట అని చెప్పేసి అని. మళ్ళీ నిన్నటి నుంచి స్టార్ట్ చేశారు. మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీ ట్విట్టర్లో అనుకుంటా ఒక పోస్ట్ వేశారు. ఏంటంటే జగన్ పేరు వింటేనే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు భయపడిపోతున్నారు, ఇగో ఈవిడి ఈవిడి జీవితాన్ని నాశనం చేశారు, ఆవిడ వ్యాపారం ఆపించేశారని చెప్పేసి అని. ఏది ఆవిడికి మీరు వీడు చెప్పేది ఏంటంటే, అడ్మిన్ గారు చెప్పేది ఎలా ఉందంటే, ఒక ఫుడ్ ఆవిడ ఫుడ్ అమ్మే ఆవిడ కోసం ఒక మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి ఆ వ్యాపారం ఆపించేయండి అని చెప్పినట్టు ఉంది. మరి సిగ్గు అనిపించట్లేదురా మీకు అసలు కొద్ది కూడానా, ఒక రవ్వైనా కానీ? చచ్చిపోండి అసలు, ఆవిడ జీవితాన్ని నాశనం చేశారు. ఏ నోటితో జగన్మోహన్ రెడ్డి అని పేరు పెట్టుకుని దరిద్రం పట్టేసుకుందంటే ఆవిడకి. మీ పేరు తలుచుకున్నాకే దరిద్రం పట్టింది ఆవిడకి. లేదంటే బ్రహ్మాండమైన వ్యాపారం చేసుకునే ఆవిడకి ఆవిడకి ఏం కర్మరా? డబ్బు డబ్బు పాపం డబ్బు ఆశ చూపించి సర్వనాశనం చేసేసారు రా. ఇందాక ఒక వీడియో చేశాను కదా, ఎందుకు చేస్తున్నానంటే మీ డ్రామాలు రా. వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో కానీ లేదంటే ఫ్యాన్ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు కానీ, అయ్య బాబోయ్ కుమారి అంటే మీద వాళ్ళ మాన ప్రేమ చూపించేస్తున్నారా మీరా, అవి మాకు ఉందరో బాధ. కాకపోతే వాస్తవం మీరు చెప్పేది కాదు పనికి మళ్ళీ ఎదవల్లారా. అక్కడ జరిగేది ఏంటంటే అక్కడ ఆ రోడ్లో ఎలాంటి పర్మిషన్ లేదు ఈ ఫుడ్ అమ్మటానికి కట్టాను, దానివల్ల తీవ్రమైన ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది అని చెప్పి ట్రాఫిక్ పోలీసులే చెప్పారు. ఎరా మీరు ఎన్ని జాకీలు వేసినా ఎంత వేసినా ఈ వదిలేయండి, ఇంకా ఈ వదిలేస్తే మంచిది. పాపం ఆవిడ బతికేది ఆవిడ బతుకుతుంది, ఆవిడని రాజకీయాల్లోకి లాగమాకండి. మళ్ళీ ఈ రుచులోకి ఆవిడ ఎందుకు? ఎరా ఒక పార్టీకి ముద్రేసే ప్రయత్నం చేస్తున్నారు, చేయమాకండి. రేపు పొద్దున ఆవిడ వ్యాపారానికి కూడా నష్టమే రో. సరే ప్రమోషన్లో భాగంగా ఏదో మాట్లాడుంటే మాట్లాడుండొచ్చు, మేము కాదనట్లేదు, ఎందుకంటే చాలామంది మాట్లాడుతున్నారు, వాళ్ళతో పాటు ఈవిడ ఒకరని చెప్పి అనుకుంటాం అంతే, అంతమించి ఏమనుకోం. కానీ మీరు దాన్ని ఓన్ చేసుకొని మీరు ఆవిడ ఒక పార్టీకి అంటకట్టేసి ఇగో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కావాలని చెప్పించారంటే అది ఆవిడకే తీవ్రమైన నష్టం రోయ్.
అర్థమైందా? మీరు బాగానే ఉంటారు, ఆవిడికి ఆవిడ వ్యాపారానికి తీవ్రమైన నష్టం జరుగుతుంది. కాబట్టి మీరు ఇప్పటికైనా కానీ ఆవిడ మేలు కోరే వ్యక్తులు అయ్యి ఉంటే కనుక ఇక్కడితో ఆపేసేయండి. అర్థమైందా? ప్రమోషన్ కావాలంటే మళ్ళీ చేయించుకో, అంతేగాని మీ పార్టీకి ఓన్ చేసే మాకు ఆవిడ పైన వైఎస్ఆర్సీపీ పార్టీ ముద్ర వేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ ముద్ర వేసేసి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కావాలని చెప్పి చేయించారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అది ముందు ఆవిడకి నష్టం. కుమారి ఆంటీ మీరు కూడా ఒకసారి గా ఇవన్నీ గమనించుకోవాలా, అది మీకే నష్టం. ఎందుకంటే ఫుడ్ కాడ పార్టీలకి ప్రాంతాలకి రాజకీయాలు చూడరు, ఫుడ్ కాడ ఎవడు కూడా ఎవడు చూడరు. అతీతంగా మీ దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ దరిద్రుడు మిమ్మల్ని లోన్ చేసుకుంటున్నారు వీళ్ళు. మీ పైన వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా ముద్ర వేస్తున్నారు, వైసీపీ కార్యకర్త అనే ముద్ర వేస్తున్నారు. ఆ ముద్ర పడిందంటే మిగిలిన పార్టీ వ్యక్తులు మిమ్మల్ని ఇంకొక రకంగా చూసే ప్రమాదం ఉంది. బేసిక్గా చూడరు, కానీ వీళ్ళు ఎదవలు కాబట్టి వాళ్ళే మీ దగ్గర సాక్షి ఎవడోడు వచ్చి అవసరం చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని కూడా తిట్టమని చెప్పే ప్రయత్నం చేస్తారో మీరు పొరపాటున తిట్టొద్దు. అర్థమైందా? మీరు నష్టపోతారు. ఇవాళ కదా ఫ్యూచర్ కూడా ఉందిగా మనకి, ఇంకా మనం చాలా ఏళ్ళు వ్యాపారం చేయాలా. చిన్న రిక్వెస్ట్, వింటారనుకుంటున్నాం మేమైతే.